హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు 8వ తారీఖు 5వ నెల 2025వ సంవత్సరం. ఈరోజు అయితే అనంతపురం మార్కెట్లో కొద్దిగా రేట్ అయితే డౌన్ అయితే కావడం అయితే జరిగింది. కాయలు మాత్రం ఎక్కువగా వచ్చినాయి. అయితే రేటు ఈరోజు తక్కువగా పడడం అయితే మనం ఊహించింది. అంటే 2 వారాలు 3 వారాల నుంచి ఇలాగే జరుగుతూ ఉంది. స్టార్టింగ్లో వారంలో స్టార్టింగ్లో 3 రోజులు 2 రోజులు బాగానే వేస్తారు రేటు. తర్వాత ఆ పోయిండే రేట్ల కంటే కూడా తక్కువగా అయితే వేయడం అయితే జరుగుతుందని అనుకున్నట్టుగానే మళ్ళీ కూడా ఈరోజు అదే నిరూపించడం అయితే జరిగింది మార్కెట్ వాళ్ళు. అందుకు కారణం వచ్చేసి పైన మార్కెట్లో వాతావరణం చల్లగా ఉంది అనే మాట అంటున్నారు. అందువల్లే అక్కడ పైన రేట్లు తగ్గినాయి, ఇక్కడ కింద కూడా రేట్లు తగ్గించడం అయితే జరిగిందన్నారు. ఇక ఈరోజు అయితే అనంతపురం మార్కెట్కి దాదాపు 1000 టన్నుల దాకా చిన్నికలు అయితే వచ్చినాయి. రేటు విషయానికి వస్తే ఈరోజు 14,000తో నుంచి మొదలైంది. బాగున్న కాయల విషయానికి వస్తే ఎక్కువ శాతం వచ్చేసి 20, 21, 22 ఈ మధ్యన ఎక్కువ శాతం అయితే కాయలు సేల్ అయినాయి. ఇక టాప్ రేట్ వచ్చేసి ఈరోజు 24,000 అనేది టాప్ రేట్ అయితే పోవడం అయితే జరిగింది. మనకి గత 2 రోజులు చూసుకున్నట్టయితే 25,000 పోయినాయి. అయితే ఇంకా ఒక మండిలో నిన్న 25.5 కూడా పోయినాయని చెప్పేసి వేరే అతను మనకి వాట్సాప్లో కామెంట్ అయితే పెట్టాడు. మరి అది నిజమా అబద్ధమో తెలియదు కానీ 25.5 అంటే మనకి ఈరోజు దాదాపుగా తక్కువైనట్టే. చూద్దాం మరి, ఇక నుంచి అయితే రేట్లు పెరిగే అవకాశం అయితే ఉందన్నారు. మరి కొద్దిగా అటు ఇటు అవుతూ అట్టే పెరుక్కుంటూ పోతుందేమో చూడాలి మరి ఇంకా. ఓకే ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.